వర్గాలు మాకున్నటువంటి ఒక పరీక్ష. అందుకని గ్రూపులు అనేది లేకుండా ఒక ఏక సింగిల్ గ్రూప్ జగన్మోహన్ గారి గ్రూప్ అనేటువంటి భావంతో ముందుకు తీసుకెళ్తాం. దాంతోపాటు ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి సోదరి మేయర్ గారికి, డిప్యూటీ మేయర్ శైలజ గారికి, అట్లాగే మా అడప శేషుబాబు గారికి, తర్వాత మొన్న కంటెస్ట్ చేసినటువంటి ఆసిఫ్ గారికి కూడా, తర్వాత వేల్పూర్ రవికుమార్ మాజీ ప్రెసిడెంట్ కార్పొరేషన్ చైర్మన్ చేసినటువంటి వేల్పూర్ రవికుమార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి విలేకరులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.
శేషు, ఆసిఫ్, వేల్పుట్రు.
నేను గతంలో నర్సరావుపేట పార్లమెంట్ సభ్యుడిగా, గుంటూరు శాసనసభ్యుడిగా, 2019 గుంటూరు పార్లమెంట్ కంటెస్ట్ చేసినటువంటి అభ్యర్థిగా విజయవాడతో ఉన్నటువంటి అనేక సంబంధాలు, పరిచయాలు వీళ్ళందరినీ ఒకటే తాటి మీద నడిపిస్తూ, ఎందుకంటే అబ్జర్వర్గా నా రోలు అవినాష్కి ఆయన ఒక రాముడైతే ఒక లక్ష్మణులాగా సపోర్ట్గా ఉండి ముందుకు తీసుకెళ్ళటం, దాంతోపాటు వీళ్ళందరినీ ప్రతి కాన్స్టిట్యున్సీ, ఎందుకంటే 7 గెలవాలనే భావన, ఎందుకంటే మా పార్టీ రేపు ఎటువంటి అలయన్స్లో ఉన్నాం కాబట్టి మా పార్టీ జెండానే రేపు 7 కాన్స్టిట్యున్సీలు పోటీ చేస్తాం కాబట్టి డెఫినెట్గా మా 7 ఆల్రెడీ ఉన్నారు అభ్యర్థులుగా, సమన్వయకర్తలుగా, వీళ్ళే రేపు అభ్యర్థులు అనేటువంటి భావంతో జగన్మోహన్ గారు కూడా క్లియరెన్స్లు ఇచ్చారు కాబట్టి వాళ్ళ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు బలోపేతం చేయడానికి, కార్యకర్తల్ని <clears throat> ముఖ్యంగా అక్కం చేర్చుకోవడానికి మేము శాయశక్తుల్లో కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మరొకసారి రాబోయే రోజుల్లో మా యొక్క 4వ తారీఖున రేపు వెన్నుపోటు, june 4 వెన్నుపోటు దినాన్ని 7 సెగ్మెంట్లలో 7 రకాలుగా వినూత్నంగా ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి వెన్నుపోటు దాన్ని కొంచెం విశదీకరించి ప్రజల మనసుకు హత్తుకునే విధంగా చంద్రబాబు నాయుడు వల్ల పేద ప్రజలకు ఎంత కోల్పోయారు, ఏ రకంగా స్కీమ్స్ని మభ్యపెట్టి ఇవ్వలేకపోయారు అనేటువంటిది ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. అట్లాగే మా యొక్క పార్టీ జిల్లా కమిటీ మీటింగులు, తర్వాత జిల్లాలో ఉన్నటువంటి అన్ని వర్గాల విస్తృత స్థాయి సమావేశాలు కూడా, ఎందుకంటే ప్రతి ఒక్క కార్యకర్త దగ్గర నుంచి నేర్చుకుందాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు హై కమాండ్ కాదు, లో కమాండ్, అంటే want to learn the things from the bottom. కార్యకర్తల మనోభావాలు, తర్వాత ప్రజల యొక్క స్పందనని కార్యకర్తల ద్వారా వినటం, రాసుకోవటం, నేర్చుకోవటం, దాంతో మా యొక్క పార్టీని, కుప్పకూలినటువంటి పార్టీని మళ్ళీ గట్టిగా స్ట్రాంగ్గా కట్టుకోవాలనే భావంతో అందరం కలిసి పనిచేస్తాం. దీనికి అందరూ అన్నదమ్ముల్లాగా, ఎందుకంటే <clears throat> నా ఇంట్రెస్ట్ అల్లా ఓన్లీ వీళ్ళని గెలిపించడమే. Because neither I'm contesting here nor any vested interest మనకు అనేది లేదు.